శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అయోధ్యకాండ. భరతుడు రాముని వద్దకు బయలుదేరటం. భరతుడిని ఏమాత్రమూ శంకించని ఏకైక వ్యక్తి రామచంద్రమూర్తి. ఈ మాటలు వినేసరికి అంత కోపంలో ఉన్న లక్ష్మణుడు సిగ్గుపడిపోయాడు. ఒకవేళ దశరథ మహారాజు గారే సీతారాములను వెనక్కు తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయడం కోసమని సేనా సమేతంగా వస్తున్నారేమోనన్న సందేహాన్ని వెలిబుచ్చుతాడు. కానీ రాముడు తండ్రి గారు అధిరోహించే శత్రుంజయము అనే భద్రగజం మీద తెల్లని గొడుగు లేకపోవడంతో ఏదో కీడును శంకిస్తాడు. భరతుడు రాముడు ఉండే ఆశ్రమాన్ని దూరం నుంచే గుర్తుపట్టి, ఇప్పుడు నా మనస్సుకు శాంతి లేదు. ఏనాడు నేను సీతమ్మ పక్కన సంతోషంగా కూర్చుని ఉన్న రాముణ్ణి, లక్ష్మణునితో సహా ఉన్న రాముణ్ణి చూస్తానో ఆనాటి వరకు నా మనస్సుకు శాంతి లేదు. సీతారాముల పాదములను నా తల మీద పెట్టుకోవాలి. వాళ్ళ పాదరజస్సు నా తల మీద పడాలి. అప్పుడు నా మనస్సుకు శాంతి కలుగుతుంది. ఏనాడు రామచంద్రమూర్తి సీతాదేవితో సహా బంగారు సింహాసనం మీద కూర్చుని యావత్ సామ్రాజ్యమునకు పట్టాభిషిక్తుడవుతాడో ఆనాడు తప్ప నా మనస్సుకు శాంతి ఉండదు అనుకున్నాడు. ఇది భరతుని శీలము. నిజంగా మహానుభావుడు కోరుకున్నది ఏమీ లేదు. రామదర్శనం చేత తాను పునీతుడనైపోవాలని వస్తున్నవాడు. ఈ మాటలో భరతుడు మనకు ఒక గొప్ప జీవిత సత్యాన్ని నేర్పుతున్నాడు. మనం కూడా ప్రతిరోజు పూజ చేస్తాం. కానీ ఆ పూజలో భగవంతుని యందు పూర్తి దృష్టిని పెట్టాలి. అలా మన దృష్టిని పెట్టడంలో కొంత లోపం జరుగుతూ ఉంటుంది. మనం నిద్రపోయినంతసేపు ప్రశాంతంగా ఉంటాము. నిద్ర పట్టేస్తే హాయిగా ఉంటుంది. నిద్రలో సుఖం లేదన్నవాడు ప్రపంచంలో కనపడడు. నిద్రలో మనకు శత్రువులు ఉండవు. ఏమిటా శత్రువులు? ఇంద్రియములు, మనస్సు. నిద్రలో మనకు ఇంద్రియములు, మనస్సు ఉండవు. కన్ను, ముక్కు, చెవి స్పర్శేంద్రియములు, నాలుక, మనస్సు. ఈ ఆరు పైకి లేచాయి అంటే అవి ఇక మనలను త్రిప్పడం మొదలు పెడతాయి. ఒకే రథాన్ని ఐదు గుర్రాలు తలో వైపుకి లాగుతూ ఉంటే ఆ రథం ఎలాగైతే అటు ఇటు కదులుతుందో అలాగా ఇంద్రియములు మనలను లాగేస్తూ ఉంటాయి. అలా లాగి లాగి అలసిపోతాయి. అప్పుడు ఇంద్రియముల లోపల ఉండే శక్తి వెనక్కి వెళ్ళిపోతుంది. అప్పుడు కన్ను ఉంటుంది కానీ అది చూడదు. చూడగలిగిన శక్తి వెనక్కి వెళ్ళి మనస్సులోకి వెళ్ళిపోతుంది. చెవి ఉంటుంది కానీ అది వినదు. వినగలిగిన శక్తి వెనక్కి వెళ్ళి మనసులోకి వెళ్ళిపోతుంది. ఆ మనస్సు కూడా ఎంతసేపు నిద్ర లేచి ఉంటుందో అంతసేపు నిద్రలో స్వప్నావస్థను పొందుతాం. ఆ స్వప్నావస్థను పొందినప్పుడు కూడా ఇంకా కొద్దిగా మనస్సుకు మనస్సు కదులుతూ ఉంటుంది. ఒకనాడు మనలను చెట్టుకు కట్టి కొట్టేస్తున్నట్లు కల రావచ్చు. ఒకనాడు కాశీ వెళ్ళి విశ్వేశ్వరునికి అభిషేకం చేస్తున్నట్లు కల రావచ్చు. మొదటి కల వస్తే బాధ, రెండో కల వస్తే సంతోషము. అందుకని అప్పుడు కూడా సుఖదుఖాలు ఉంటాయి. కానీ సుషుప్తిలోకి వెళ్ళిపోయామనుకోండి, మనస్సు కూడా ఆత్మలోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతే అప్పుడు ఇంద్రియములు లేవు, మనస్సు లేదు. అప్పుడు ప్రశాంతమైన స్థితిని అనుభవిస్తాము.
కానీ జాగృతిలో కూడా ప్రశాంతతను అనుభవించవచ్చు. ఎప్పుడు? అందుకే మహాజ్ఞానులను పసిపిల్లలతో పోలుస్తారు. పసిపిల్లలు తమ బరువు బాధ్యతలను తల్లిదండ్రుల మీద ఉంచి ఆనందంగా జీవించినట్లు జ్ఞాని విశ్వాసంతో తన బరువును బాధ్యతలను భగవంతునిపై ఉంచి ఆనందంగా జీవిస్తాడు. అలాగే మనం కూడా జీవితంలో నా వెనక పరమేశ్వరుడు ఉన్నాడు, ఏది జరిగినా ఈశ్వరుని సంకల్పము, మనం చేయగలిగింది ఏమీ లేదు అనుకోవాలి. మనం కేవలం ఆలోచన చేస్తాం. ఎలా జరిపించుకోవాలనుకుంటున్నాడో, ఎలా చేసుకోవాలనుకుంటున్నాడో అదంతా ఆయన ఇష్టం. దానిని మనమేమీ నిరోధించలేము, దానిని మనమేమీ ఆపలేము. అందుకని ఇక బెంగ పెట్టుకోవడం అనవసరం. కాబట్టి ఈశ్వరుడే సార్వభౌముడు అని అంగీకరించి శిరస్సు వంచి ఆయనను ప్రార్థన చేయాలి. ఆయన పాదరజస్సు మన తల మీద పడితే మనకు అపరిమితమైన శాంతి లభిస్తుంది. అటువంటి వాడు గొప్ప ప్రశాంత పరిస్థితిని పొందుతాడు. అటువంటి వానికి ఎప్పుడూ భగవద్ దర్శనంలో తప్ప వేరొక విషయంలో ఏ విధమైన కంగారు ఉండదు. భరతునికి సీతారాముల దర్శనమైతే శాంతి, లక్ష్మణుడు కనబడితే శాంతి, రాముడు సింహాసనం పుచ్చుకుంటే శాంతి. ప్రతి వ్యక్తి తాను ఎప్పుడూ ఈశ్వరుడి భృత్యుడను అని అనుకోవాలి. భక్తితో బ్రతకడం నేర్చుకోవాలి. అందుకనే మహాజ్ఞానులైన వారు ఎప్పుడూ ఎక్కడా స్వతంత్రత ప్రకటించలేదు. శంకర భగవత్పాదులు అంతటి వారు శివానంద లహరి చేస్తే అందులో వారు, స్వామి నాకు ఎటువంటి జన్మనైనా రాని, ఓ పరమేశ్వర, దేవ మానవ జన్మలు కానీ, గిరివాదులలో మృగజన్మ కానీ, చీమ దోమ క్రిమికీటక పశుపక్షాది ఏ జన్మ లభించినా లభించని, కానీ నీ పాదారవింద స్మరణము అనే పరమానంద ప్రవాహములో విహరించగల ఆసక్తి కలిగితే చాలు. జన్మ ఏదైనా బాధలేదు, ఏ శరీరం వచ్చినా ఇబ్బంది లేదు. ఎందుచేతనంటే చేసుకున్న పాపపుణ్యములను బట్టి శరీరములు వస్తూ ఉంటాయి. అందరూ మనుషులుగా జన్మిస్తారు. కానీ ఏమిటి ఉపయోగం? మనిషినిగా జన్మించినంత మాత్రం చేత ఉపయోగం ఏమీ లేదు. మనుషునిగా జన్మించిన తరువాత దీనిని నడిపిస్తున్నవాడు భగవానుడు అని తెలుసుకుని భగవంతుని పట్ల భక్తిగా ఉండగలిగిన స్థితి ఏర్పడినప్పుడు మానవ జన్మకి సార్థకత. అది లేనప్పుడు మిగిలిన షడూర్ములు పిపీలికాది పర్యంతంలో అన్నింటినీ ఆకలి దప్పులు, శోకమోహములు, నిద్రామైథునములు, మరణ భయము ఇవన్నీ ఉన్నాయి. మనుష్య జన్మకు ఉండవలసినది ఏదైనా ఉన్నదంటే అది భగవద్భక్తి. అటువంటి భగవద్భక్తి మిక్కుటంగా కావాలి. అందుచేత భరతుడు మనకు పాఠం నేర్పుతున్నాడు. సీతారామ దర్శనంలో తనకు శాంతి కలుగుతుందని అన్నాడు. అటువంటి సీతారాములు సేవ చేసుకునే లక్ష్మణుని చూస్తే తనకు శాంతి కలుగుతుందని అన్నాడు. ఎవరితోనైనా సంబంధం ఎందువల్ల శాంతినిస్తుందంటే భగవంతునితో సంబంధం ఉన్నవారితో మనం సంబంధం పెట్టుకుంటే మనకు శాంతి లభిస్తుంది. అది మనకు శాంతినిస్తుంది. ఇది తప్ప ఇతరమైన విషయములలో విషయములతో సంబంధం ఉన్నవారితో సంబంధం మనకు శాంతి శాంతికి మార్గం కాదు. ఈ రహస్యాన్ని ఈవేళ భరతుడు ఆవిష్కరిస్తున్నాడు. మీకు ప్రశాంతమైన జీవితం గడపాలని ఉంటే భగవంతునితో సంబంధం పెట్టుకున్న వారి సాంగత్యంలో గడపండి. శాంతిని ఇవ్వగలిగిన వాడు ఒక్క ఈశ్వర సంబంధం ఉన్నవాడే.
పర్ణశాల అరుగు మీద వీరాసనం వేసుకుని కూర్చున్న రాముని చూశాడు. అంతకన్నా దారుణాతి దారుణమైన విషయం వేరొకటి ఉండదు. ఏమీ సరి అయిన అవస ఆసనము లేనప్పుడు రాజాదిరాజుగా ఉండవలసిన వాడు, సింహాసనం మీద కూర్చోవలసిన వాడు ఒక అరుగులాంటి దాని మీద కూర్చుని పృష్ఠాన్ని కటిక నేలకు చేర్చి తన ఎడమకాలు తీసి కుడికాలు మీద వేసుకుని కూర్చుంటే దానిని వీరాసనం వేసుకు కూర్చున్నాడు అంటారు. గొప్ప ధర్మమును తెలిసినవాడు, ధర్మాన్ని ఆచరించేవాడు, సింహం లాంటి మూపురమును కలిగినవాడు, సింహంలా నడవగలిగినవాడు, గొప్ప బాహువులు ఉన్నవాడు, పద్మముల వంటి కన్నులు ఉన్నవాడు, ఈ సాగరములన్నిటి చేత పరివేష్టింపబడిన సమస్త భూమండములను పరిపాలించగలిగిన సమర్థ కల్ సమర్థత కలిగిన వాడు అయిన రాముడు నారచీర కట్టుకుని ఒక ముని ఎలా కూర్చుంటాడో అలా కృష్ణాజినాన్ని పైన ఉత్తరీయంగా వేసుకుని వీర వీరాసనం వేసుకుని కూర్చుని ఉన్నాడు. ఇటువంటి రాముడిని చూసేసరికి భరతుడు మరింత శోకతప్త హృదయుడై రాముని సమీపిస్తూ రామా అని ఏడుస్తూ శోకభారంతో నేల మీద కూలిపోయాడు. రాముడు భరతునిని చూసి పరుగు పరుగున దగ్గరకు వచ్చి భరతుని పైకి లేపి అతనికి స్వస్థత కలిగిన తరువాత తన ఒళ్ళో కూర్చుండబెట్టుకుని భరతుని కన్నీళ్లు తుడిచాడు. తరువాత రాముడు భరతుని, నాయనా భరత, నువ్వు ఎప్పుడు నీ మేనమామగారైన యుధాజిత్తు గారి ఇంటి వద్ద నుండి వచ్చావు? ఇలా జటలు పడ్డ జుట్టుతో నారచీరలు కట్టుకుని నల్లగా కాంతిహీనంగా ఉన్నావేమిటి? అసలు నీకు ఏమైంది? దశరథ మహారాజు నిన్ను అరణ్యమునకు పంపకూడదే. నువ్వు రాజ్యం వదిలి ఇలా వస్తుంటే తండ్రి గారు నిన్ను ఎలా వదిలిపెట్టగలిగారు? నాకు భయంగా ఉంది. తండ్రి గారైన దశరథ మహారాజు పరలోకగతుడు కాలేదు కదా? అందువల్ల నువ్వు రాలేదు కదా? చిన్నవాడిని చేసి రాజ్యం ఎవరూ తస్కరించలేదు కదా? భరత, నీకేమీ ఆపద రాలేదు కదా? నిన్ను చూస్తుంటే బెంగగా ఉంది. ఎందుకు ఈ అరణ్యానికి వచ్చావు? రాజ్య పరిపాలన చక్కగా కొనసాగిస్తున్నావా అని పరిపాలనకు సంబంధించిన ప్రశ్నలను అనేకం అడిగాడు. ఆయన పురోహితులను సరైన వాళ్ళను పెట్టుకున్నావా? యజ్ఞయాగాది క్రతువులు చేయడం చేత మాత్రమే ఈశ్వరుని కృప లభించే వేళకి పడవలసిన వర్షములు పడతాయి. ఒక యాగాన్ని, యాగంలో ఉన్న సంభారములను ఇంకొక రకమైన యాగంతో అనుసంధానం చేసుకుని ఏకకాలమునందు ఆ యాగములను నిర్వర్తించగలిగిన సమర్థులైన పురోహితులు, బ్రాహ్మణులు, గురువులు, ఋషులు నీకు ఉన్నారా? ధనుర్వేదంలో అస్త్రాలను విడిచిపెట్టడం, అస్త్రములకు ఉపసంహార మంత్రములను నేర్పగలిగిన పురోహితులను ఏర్పాటు చేసుకున్నావా? అన్నిటినీ మించి మంత్రులు చాలా ముఖ్యం. ఒకడివి నిర్ణయం తీసుకోకూడదు. చాలామంది మంత్రులతో మాట్లాడి నిర్ణయం తీసుకోకూడదు. ఎక్కువ మంది మంత్రులతో మాట్లాడితే అనైక్యత వస్తుంది. అందరూ ఒక మాట మీద నిలబడరు. తక్కువ మంది మంత్రులతో మాట్లాడితే సరైన అభిప్రాయం బయటకు రాకపోవచ్చు. అలా అని నువ్వు గద్దించి చేర్చుకోవలసిన వారిని చేర్చుకొనకపోతే వారికి నీ పట్ల భయం పెరగవచ్చు. అలాగని నువ్వు అందరినీ దగ్గరకు చేర్చుకుంటే వారికి నీ యందు భయం లేకపోవచ్చు. అందుకని ఎప్పుడు నీ దగ్గరికి చేర్చుకోవాలో, ఎప్పుడు దూరం పెట్టాలో ఈ రెండింటిలో సమతౌల్యం పాటిస్తున్నావా? ప్రభుత్వాన్ని జాగ్రత్తగా నడుపుతున్నావా? మంత్రులకు ఉపపరీక్షలు నిర్వహిస్తున్నావా అని అడిగాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.